నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను వేసుకున్న శారీలోనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీస్లో మీకు ఏం కావాలి అన్న హోటల్ అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాం. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange అండి. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి తీసుకెళ్ళాలి అన్నా తీసుకెళ్ళచ్చు. చాలా వరకు లోకల్స్ అయితే ఈ శారీస్ చాలా వరకు దసరాకి మనకి బతుకమ్మ పండగకి కోలన్న అండి, కోలన్న కోసం ఆర్డర్ ఇచ్చున్నారు. సో నేను చెప్పాను ఫోన్స్ అయితే నేను చేయలేను ఎవరికి, మళ్ళీ మెసేజ్ కూడా పెట్టలేను, వీడియో పెడతాను కదా చూసేసి వచ్చేసాను. లోకల్లో నేను వినాయక చవితి అప్పటి నుంచి తెప్పిస్తున్నాను. చాలా డిమాండెడ్ పీస్ ఇదైతే, చాలా తీసుకెళ్తున్నారు. సో వీడియో చూసి వచ్చేసేయండి కావాలి అనేవాళ్ళు లోకల్స్ అంతా కూడా. ఆన్లైన్ ఆర్డర్స్ ఎవరికి కావాలి అన్నా, ఒక్కసారి కావాలి అన్నా, బల్క్లో కావాలి అన్నా పంపిస్తాము. డైరెక్ట్గా వచ్చి తీసుకెళ్లాలన్నా తీసుకెళ్ళచ్చు. అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్లో కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన అండి. నియర్ బై సత్య షాఫీ. కావల్లో సత్య షాఫీ అంటే తెలియని వాళ్ళే ఉండరు. సత్య షాఫీ నుంచి ఇంకొక కొంచెం ముందుకు వచ్చేస్తే ఒక బ్యాంక్ ఉంటుంది కింద, బ్యాంక్ పైన మన షాప్ ఉంటుంది అనమాట. సో ఎవరు రావాలి అన్నా వచ్చేసి మీకు నచ్చినవి తీసుకెళ్ళచ్చు. వచ్చేసి నేను ఏదైతే పెట్టుకున్నానో సేమ్ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. బుట్టలు ఓల్డ్ డేస్ బుట్టలు అండి, బాగా గుర్తుపట్టారా? ఓల్డ్ is gold అని అప్పటి రోజుల్లో ఈ బుట్టలు బాగా ట్రెండింగ్ అనమాట. ఈ ముత్యం అండి మెయిన్. ఇక్కడ పాల్ ఉంది కదా, ఈ పాల్ ఇక్కడ కానీ ఇక్కడ కానీ మొత్తం అల్లేసి దానికి పైన మళ్ళీ ఒక ముత్యం పెట్టేసి దానిపైన ఇలా గోల్డ్ తీగతో అల్లేస్తారు. చాలా గట్టిగా ఉంటుంది, అసలు ఇంకా కదలదు అనమాట. ఇది చాలా గట్టిగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పచ్చలు, ఇక్కడ వచ్చేసి కెంపులు వాడతారనమాట. చాలా చాలా బాగుంది పచ్చలు కెంపులతోటి, చాలా హైలైట్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటాయన్నమాట. నేను పెట్టుకున్నా కదా ఇప్పుడు చూడొచ్చు, లుక్ వైజ్ లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇలా చూడొచ్చు, ముచ్చటగా తెలుగుంటి ఆడపడుచులా చాలా బాగుంటాయి. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you. And next వచ్చేసి ఇప్పుడు నేను ఏదైతే పెట్టుకున్నానో సేమ్ నెక్ పీస్ అండి, గ్రాండ్ మా సెట్. ఇంతకు ముందు నుంచి చాలా రోజుల నుంచి నేను సేల్ చేస్తున్నాను. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ప్రీమియం క్వాలిటీ. ఇది మా అమ్మమ్మ గారికి ఉండే, మా అమ్మమ్మ చూసి same as it is piece అయితే నేను చేయించాను అనమాట. ఇలాగా చాలా చాలా బాగుంది, ఫుల్ డిమాండెడ్. ఎన్ని వేల పీసెస్ నేను సేల్ చేశానండి, ఫీడ్బ్యాక్ కూడా అలానే ఉంది, చాలా బాగుంది. దీంట్లో సెకండ్ క్వాలిటీ కూడా వచ్చిందండి, అది వేరే. ఇక్కడ ఈ బాల్స్ ఇలా హ్యాంగ్ అవుతాయి, ఇలా రావు, దానికి గో గోల్డ్ కలర్ బాల్స్ లాగా డిఫరెంట్ వచ్చేసింది. అది కాకుండా ఇది చూడొచ్చు, ఇక్కడ మొత్తం కూడా అన్కట్ స్టోన్ వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ మొత్తం కూడా సేమ్ యాజ్ it is.
అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. పట్టీ కానీ అండ్ బ్యాక్ సైడ్ కానీ ఇక్కడ వచ్చేసి హుక్కు కానీ అంతా కూడా చాలా బాగుంటుందండి. అసలు గోల్డ్లో పెట్టుకున్నారు మీరు అంటే ఎవరికి చూపించిన ఇది గోల్డ్ కాదంటే అసలు అంత సేమ్ లేదు, గోల్డే ఇది, గోల్డ్ కాదని మాకు అబద్ధం చెబుతున్నామా అన్నట్లు ఉంటుంది అనమాట. అంతా బాగుంటుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా ఎలా ఉంది. ఇది అచ్చంగా మా అమ్మమ్మకు ఉంటే నేను చూసి చేయించాను. చాలా చాలా బాగుందన్నమాట, ఎక్సలెంట్గా ఉంది. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రజెంట్ మళ్ళీ ఫుల్ స్టాక్ వచ్చింది, నిన్ననే వచ్చిందండి. ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. సో అందుకని వీడియో అప్లోడ్ చేస్తున్నా. చాలా డిమాండెడ్ పీస్ అనమాట. ఆల్రెడీ ఫ్రీ బుకింగ్స్ తీసుకొని ఎవరికి కూడా నో అని చెప్పకుండా ఆర్డర్స్ తీసుకుంటున్నాను, తీసుకోకుండా లేను. బట్ ఇంకా కొత్తగా చూసే వాళ్ళకి తెలియాలి కదా అని చెప్పి ఇలా వీడియోలో మళ్ళీ చూపిస్తున్నాను. అండ్ మైక్రో ప్లేటెడ్ చెప్పలేదు కదా, మైక్రో ప్లేటెడ్ ఈజీగా అసలు కలర్ వెళ్ళదు, కలర్ వెళ్తుంది అనే టెన్షన్ లేదు. ఇంతవరకు మన దగ్గర చాలా జ్యువెలరీ తీసుకున్నారు, ఎవరు కూడా కలర్ వెళ్ళింది అనే ఫీడ్బ్యాక్ అయితే నాకు ఇవ్వలేదు. ఎవరు కూడా ఎక్సలెంట్ అయిన ఫీడ్బ్యాక్ మాత్రమే ఇచ్చారు. ముందు ఈ శారీని చూడండి, ఇలా సిమ్మర్ లైన్స్ వస్తాయి. నార్మల్గా ఏంటంటే మనం వేసుకుంటే అంత అర్థం కావట్లేదు కదా, నార్మల్గా ఏదో నార్మల్ శారీ అనుకుంటారు, అలా కాదండి ఇది. ముందు ఈ సిమ్మర్ లైన్స్ చూడండి, శారీ మొత్తం కూడా ఇలా సిమ్మర్ లైన్స్ వస్తుంది. క్లాత్ వచ్చేసి జార్జెట్ విత్ డోలా మిక్స్ లో వస్తుంది. దీంట్లో టూ ప్యాటర్న్స్ ఉన్నాయి, అవి కూడా డైరెక్ట్గా ఇప్పుడే చూపిస్తాను. ఇంకొకటి వచ్చేసి ఇది ఇది ఒక ప్యాటర్న్ అండి. చెప్పాను కదా టూ ప్యాటర్న్స్. ఇది ఒక ప్యాటర్న్, ఇది ప్యూర్ జార్జెట్ క్లాత్ కూడా చూడండి ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా మొత్తం ఇలా గోల్డ్ కలర్ లైన్స్ లో వస్తుంది. దీంట్లో చాలా క్వాలిటీస్ ఉన్నాయి. ఇది ఫస్ట్ క్వాలిటీ, ఇంకా థౌజండ్ రూపీస్, ఫిఫ్టీన్ ఇట్లా చాలా క్వాలిటీ. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. బార్డర్ వచ్చేసి కొంచెం పెద్దగా ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి రాపట్టు బ్లౌజ్ ఇచ్చి ఉంటారు అనమాట. దీనికి ఇలా వచ్చేస్తుంది థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్. ఇక్కడంతా కూడా జెరీ వీవింగ్ బుట్టీస్ వస్తాయి. ఇది ఫస్ట్ క్వాలిటీ. ఇప్పుడు నేను తెచ్చింది డోలా జార్జెట్ మిక్స్ అండి. నేనేంటంటే రెండింటికి డిఫరెన్స్ కూడా చూపిద్దాము అని చెప్పి వీడియోలో చూపిస్తున్నానండి. ఇలా చాలా క్వాలిటీస్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ శారీస్లో. సో అందుకనే చెప్దాము అని చెప్పి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి డోలా జార్జెట్ శారీ అండి. దీంట్లో కూడా సేమ్ మొత్తం జెరీ వీవింగ్ లైన్స్ ఉన్నాయి చూడొచ్చు. ఇలాగా ఎల్లో కలర్ కదా, మీకు ఇంకా కొట్టినట్లుగా కనపడట్లేదు, కానీ రియల్ గా చూస్తే మాత్రం అసలు వదలం, అంత బాగుంది. అండ్ ఇంకా చెప్పాను కదా దసరా వస్తుంది, బతుకమ్మ స్పెషల్. ఇది కూడా మనకి ఏంటంటే Dasara special offer, Bathukamma special offer గా ఇచ్చేస్తున్నాను. ప్రైస్ అయితే స్క్రీన్ మీద పెడతాను చూడొచ్చు. యాక్చువల్ ప్రైస్ ఇది ట్రిపుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. బట్ నేను వచ్చేసి ఆఫర్ సేల్లో ఎంతకి ఇస్తున్నాను అనేది చూడొచ్చు. చాలా బాగుంది శారీ వచ్చేసి, మంచి జీరే zari weaving, rough and tough use అండి. ఇంకా కోలన్నకి వేసుకోవాలి అంటే రఫ్ అండ్ టఫ్ ఉండాలి, రఫ్ అండ్ టఫ్ యూజ్. చాలా బాగుంది ఎక్సలెంట్ గా.
శారీ వచ్చేసి బార్డర్ ఫస్ట్ చూడండి, ఇలా వస్తుంది, జెరీ వీవింగ్తో వచ్చేస్తుంది, ఇలా హైలైట్ అవుతుంది. అండ్ శారీకి పై వైపు బార్డర్ కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. దీంతో చాలా వరకు వినాయక చవితికి కోలన్న కోసం అని తీసుకెళ్ళి లాంగ్ ఫ్రాక్స్ అండ్ లెహెంగాస్, పిల్లలకి లెహెంగాస్ కూడా కుట్టించారు, అంటే లంగా జాకెట్ లాగా కోలన్న కోసం చాలా వరకు తీసుకెళ్లారు. ఇదే కలర్ అంటే నేను చెప్పాను కదా షాప్లో ఇది ఇంతకు ముందు నుంచి ఉండే వినాయక చవితి నుంచి అని చెప్పి, సో చాలా వరకు తీసుకెళ్లారు. అవి వాళ్ళ ఫీడ్బ్యాక్ నాకు పెట్టలేదండి. నిన్ననే ఒక రెండు టీంలు ఏమో ఇక్కడ మాకు కావాలిలోనే రెండు టీంలు వచ్చేసి నిన్న సెవెంత్ డే కదా, నిన్న వేసుకొని ప్రోగ్రామ్ చేస్తుంటే నేను కూడా చూశాను, ఫొటోస్ తీయదు పాసిబుల్ అవ్వలేదు నాకు అసలు. చాలా మంది ఉన్నారు, అంతమందిలో నాకు ఫొటోస్ తీయాలంటే అసలు అవ్వలేదు. That cold అండి, ఫుల్ కోల్డ్ ఫీవర్ ఉంటుండే, ఇంకా అసలు పాసిబుల్. జస్ట్ వాళ్ళు చెప్పారనమాట, అక్క ఇలా చేస్తున్నాము రావచ్చు కదా అని. నేను ఏంటంటే జస్ట్ అలా పోయి ఒక టూ మినిట్స్ ఎంత ఉండేసి వచ్చేసాను అనమాట. ఎంత బాగుందో ముచ్చటగా అలా వాళ్ళు చేస్తూ ఉంటే, దట్టు మన శారీస్ అంటే హ్యాపీనెస్ కదా, చాలా బాగుంటుంది. సో వాళ్ళు కనుక ఫీడ్బ్యాక్ ఇస్తే, ఇవాళ సాటర్డే ఇంకా నిన్ననే కదా పెట్టింది, ఫ్రైడే చూద్దాం. ఫీడ్బ్యాక్ ఇస్తే మాత్రం ఫొటోస్ మీకు సైడ్ యాడ్ చేస్తాను, లేదంటే తర్వాత ఇచ్చినప్పుడు యాడ్ చేసేస్తాను. బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇలా వస్తుంది అనమాట. ఇది దీనికి దానికి డిఫరెన్స్ కూడా చూపిస్తాను బ్లౌజ్ పీస్లో. దాని బ్లౌజ్ వచ్చేసి ఇలా zari weaving butis and sequin work వచ్చింది కదా. దీంట్లో ఏంటంటే సిల్వర్ లైన్స్, అంటే sorry gold zari lines and flowers ఇలా వచ్చాయన్నమాట. వర్క్ రాలేదు, ఇలా వస్తుంది. చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి. ఇవి కోలన్న కానీ మనకి ఏ మంచి అకేషనల్ అయినా ఎల్లో అంటేనే మంచి సాంప్రదాయం కదా, సో మనకి బాగా యూజ్ అవుతుంది. అందుకనే నేను ఎల్లో స్పెషల్గా, అవి సెట్ వైజ్ అండి, అసలు సింగిల్ కలర్స్ ఇవ్వను అన్నారు, నేను చెప్పి ఎల్లో స్పెషల్గా తెప్పించుకున్నాను అనమాట. ఇలా వస్తుంది సారీ. That ఏంటంటే నాకు ఇలా బడ్జెట్లో కావాలి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే అందరికీ కష్టం అవుతుంది, ఆ బడ్జెట్ వద్దు, బడ్జెట్లో కావాలని ఈ కలర్ మాత్రమే తెప్పించాను. ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు శారీని ఎలా ఉంది అనేది. సేమ్ లైన్స్ బ్యాక్ సైడ్ కూడా. ఇది పాయిల్ ప్రింట్ కానీ మైకా ప్రింట్ కానీ కాదు, త్రీ డీ ప్రింట్ అసలే కాదు, జరీ వీవింగ్ మొత్తం కూడా శారీ మొత్తం కూడా. సో అందువల్లే మనకి ఈ ప్రైస్ పడుతుంది. శారీ వచ్చేసి క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. డైరెక్ట్గా వచ్చి తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా ప్లీజ్ ఫీడ్బ్యాక్ పెట్టారా, అంటే తీసుకునే వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది కదా, సో అందుకోసం అని చెప్పి. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. అందులోనూ మన దగ్గర శారీస్ తీసుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా పెట్టండి మీకు వీలైతే, ఎందుకంటే తీసుకునే వాళ్ళకి ఎలా ఉంది శారీ ఏంటి అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. సో అందుకోసం అడుగుతున్నాను. శారీ అయితే ఇలా ఉంది, మంచిగా yellow with purple colour combination అండి, చాలా చాలా బాగుంది. హైలైట్ లుక్, మంచి హైలైట్ లుక్ అనమాట. ఇలా చూడొచ్చు ఎంత మంచిగా ఉంటుందో శారీ అయితే, చాలా బాగుంది అనమాట. సో ఈ శారీ ఎవరికి కావాలైనా how to order అయినా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ వాళ్ళకి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాను. అండ్ పన్నా చూపించలేదు కదా, నేను ఫైవ్ త్రీ హైట్ ఉన్నాను, నా ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ హైట్ వస్తుంది పన్నా, సో దాని మీద మీరు క్యాలిక్యులేట్ చేయొచ్చు. అండ్ నేను చూపించేది ఇప్పుడు సింగిల్ లేయర్, ట్రాన్స్పరెంట్ ఎలా ఉంది అనేది చూ చూడొచ్చు. అండ్ మీకు ఇంకొకటి అండి ఫ్రిల్ చూపిస్తాను, వన్ టూ Three four five six seven seven frills అయితే వస్తున్నాయి శారీకి వచ్చేసి. దాని వైజ్ కూడా మీరు ఫ్రిల్స్ ఎలా ఉంది ఏంటి శారీ పన్నా అనేది క్యాలిక్యులేట్ చేయొచ్చు అనమాట. Thank you.